శ్రీవారికి పుష్పాలను ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ప్రత్యేక గ్రామంలో నిజంగానే పుష్పాలు పండిస్తారా? సమస్త ప్రాణకోటి రక్షకుడు శ్రీ శ్రీనివాసుడు వెలిసిన భూలోక వైకుంఠం tirumala. స్వామివారు వెలిసిన ఈ వైష్ణవ క్షేత్రాన్ని శేషాచలం, అంజనాద్రి, గరుడాద్రి, వెంకటాద్రి అనే పేర్లతో పిలువబడుతుంది. శ్రీ మహావిష్ణువు నడయాడిన ఈ పవిత్రం అణువణువు పవిత్రమే. అందుకే పద కవిత పితామహుడు శ్రీ అన్నమాచార్యులు tirumala కొండ వైభవాన్ని గేయ రూపంలో రచించారు. శ్రీవారి సాలగ్రామ రూపాన్ని ఎవరో తయారు చేసిందో మరెవరో ప్రతిష్ఠ చేసింది కాదని శాస్త్రాలు, ఆలయ గ్రంథాలు, ఆగమ శాస్త్రం చెప్తున్నాయి. స్వామివారి సాలగ్రామ రూపంలోని శిల భువిపై దొరికే ఏకశిల కాదని స్పష్టం చేస్తున్నారు. స్వామివారే స్వయంగా వెలిసి విగ్రహ రూపేణా మనకు దర్శనమిస్తున్నాడని పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. అంతటి వైభవం ఉన్న శ్రీవారి ఆలయంపై ఎన్నో వాదనలు తెరపైకి వస్తూనే ఉంటాయి. ఇందులో ప్రధానంగా శ్రీవారి ఆలయానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఓ గ్రామం ఉందట. ఆ గ్రామంలో విచిత్ర సాంప్రదాయం ఉంటుందని సోషల్ మీడియాలో ప్రచారం సాగుతుంది. ఇక్కడ మగవారు కేవలం పంచ మాత్రమే ధరిస్తారని, మహిళలు సాంప్రదాయ వస్త్రధారణలో ఉండి మెలి వస్త్రం అయిన జాకెట్ను ధరించారు అనే వాదన ఉంది. ఇక్కడ నుంచే శ్రీవారికి పుష్పాలు మాలలుగా ఏర్పాటు చేసి స్వామివారికి అలంకరిస్తారని సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారం. news eighteen దీనిపై శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల్ దీక్షితులను సంప్రదించింది. ఈ అంశంపై ఆయన ప్రస్తావిస్తూ అసలు శ్రీవారి పుష్పాలను అందించే గ్రామం అసలు లేదని చెప్పారు. పూర్వం తిరుమలలో కనిపించే పూర్వం తిరుమలలో వికసించే పుష్పాలతో స్వామివారికి అలంకరణ అర్చన చేసేవారట. అనంతరం వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారికి సమర్పించే అరుదైన పుష్పాలను సేకరిస్తున్నారని అన్నారు. ఇవన్నీ డొనేషన్ రూపంలో స్వామివారికి పుష్ప కైంకర్యం జరుగుతుందన్నారు. అసలు సోషల్ మీడియాలో చెప్పినట్లు అలాంటి గ్రామమేమీ లేదని స్పష్టం చేశారు.
స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది వారి వారి కోరికలు సిద్ధించుకొని తిరిగి స్వామివారిని సేవించుకోవడానికి మరలా మరలా దర్శనానికి వస్తూ ఉంటారు. ఈ మధ్య ప్రసార మాధ్యమాల్లో కొన్ని చోట్ల అనేక రకములైన అపోహలతోటి ఇట్లాంటివి అయితే మనకు తెలిసి ఎక్కడా లేదు. స్వామివారికి అనేక మంది భక్తులు డొనేషన్గా బెంగళూరు నుంచి, ఇతర నగరాల నుంచి పుష్పాలు సమర్పణ చేసేవాళ్ళు పుష్పాలు పంపిస్తూ ఉంటారు. మన విభాగం వారు కూడా మనం ఆ పుష్పాలన్నీ కట్టి మనమే స్వామివారికి సమర్పించడం జరుగుతూ ఉంటుంది. వేరే ప్రత్యేకంగా అట్లాంటి గ్రామాల నుంచి వచ్చే పరిస్థితులు ప్రస్తుతం ఏమీ మనం గమనించలేదు.